మొట్టమొదటిగా 40 అనే నెంబర్ బైబిల్లో ఎక్కడ కనపడుతుందో చూద్దాం. ఆదికాండంలోని 7వ అధ్యాయము 12వ వచనం. 40 పగళ్లును 40 రాత్రులును ప్రచండ వర్షము భూమి మీద కురిసి ఉండెను. దేవుడు నోవాహు దినాలలో నీరు ఇంత సమయం భూమి మీద ఉండాలని నిర్ణయించడానికి కూడా దేవుడు 40 అనే నెంబర్ వాడాడు. మొదటిసారి ఈ 40 అనే నెంబర్ ప్రపంచం మీద ప్రవహించిన నీటిని సూచిస్తుంది. ప్రపంచం మీదకు దేవుడు పంపిన శిక్షకు గుర్తుగా కనబడుతుంది. మోషే జీవితంలో 40 అనే సంఖ్యకు ఉన్న ప్రాముఖ్యత చూద్దాం. మోషే 40 సంవత్సరాలు ఈజిప్టులో ఉన్నాడు. 40 సంవత్సరాలు మిద్యాను దేశంలో పరదేశిగా ఉన్నాడు. 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా ఉండి దేవుని సేవ చేశాడు. మోషే సీనాయి పర్వతం మీద 40 రోజులు ఉపవాసం ఉండి దేవుని దగ్గర నుండి ధర్మశాస్త్రం పొందుకున్నాడు. నిర్గమకాండము 34వ అధ్యాయము 28వ వచనంలో ఈ సందర్భాన్ని చూస్తాం. 40 సంవత్సరాలు ఇజ్రాయేల్ ప్రజలు అరణ్య ప్రయాణం చేశారు. 40 సంవత్సరాలు ఫిలిస్తీయులకు ఇశ్రాయేలీలకు మధ్య యుద్ధం. 40 సంవత్సరాలు సౌలు రాజుగా ఉన్నాడు. 40 రోజులు గొల్యాతు ఇజ్రాయేల్ ప్రజల మీద విర్రవీగాడు. 40 సంవత్సరాలు దావీదు రాజుగా పరిపాలన చేశాడు. 40 సంవత్సరాలు సొలొమోను కూడా రాజుగా ఉన్నాడు. 40 రాత్రింబగళ్లు ఏలియా ప్రయాణం చేశాడు. 40 రోజులు యోనా నినివే ప్రజలకు బోధించాడు. 40 రోజులు యేసుక్రీస్తు అరణ్యంలో ఉపవాసం ఉన్నారు. యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన తర్వాత 40 రోజులు భూమి మీద ఉన్నారు. తిరిగి మేఘాల మీద ఆరోహణం అయ్యారు. ఇలా చాలా విధాలుగా బైబిల్లో మనకి 40 అనే నెంబరు వాడబడింది. ఇప్పటి వరకు మనం చూసిన సందర్భాలు గమనిస్తే 40 అనేది ఎక్కువ పోరాటంతో కూడిన సంఖ్యగా కనపడుతుంది. కానీ యేసుక్రీస్తు మరణించి మూడో రోజు తిరిగి లేచిన తర్వాత ఆ సంఖ్య మరణం అనే పోరాటం తర్వాత యేసుక్రీస్తు పొందిన మహిమను కూడా గుర్తు చేస్తుంది. మరణం తర్వాత ఒక గొప్ప మహిమ దేవుని కుమారులకు కుమార్తెలకు ఉందని కూడా చెప్తుంది. అయితే మనకి ఈ సంఖ్యలు ముఖ్యం కాదు గాని అపోస్తులుడైన పౌలు చెప్పినట్లు మన పరుగు కడముట్టించి దేవుడు ఇవ్వబోతున్న మహిమను పొందుకోవటం కోసం ప్రయాసపడదాం. Jesus coming soon, so be prepared.